Hi కొంతమందికి రాత్రిపూట బాగా డీప్గా నిద్రపోయే టైంలో కాలి యొక్క కండరాలు ఇలా షేక్ అయినట్టుగా లేదంటే బాడీ ఒక సైడ్కి పడిపోతున్నట్టు ఎవరు తోసేసినట్టుగా కింద పడిపోతున్నట్టుగా ఉలిక్కి పాటలు ఉంటాం కదా దీన్నే హిప్నిక్ జర్క్స్ అని అంటాము ఇది ఎవరికైతే ఉందో వాళ్ళకి గా ఒక సైన్స్ అండ్ సిమ్టమ్ బాడీ అనేది ఇస్తుందని అర్థం ఇవి ఎవరిలో ఎక్కువలో చూస్తాము అంటే నెంబర్ వన్ ఎవరికైతే చాలా ఎక్కువగా స్ట్రెస్ఫుల్ లైఫ్ గడుపుతూ ఉంటారు లేదంటే అంతర్గతంగా బాగా యాంగ్జైటీ ఎవరైతే తీసుకుంటూ ఉంటారో వాళ్ళలో ఈ హిప్నిక్ జర్క్స్ అనేవి వస్తూ ఉంటాయి నెంబర్ టూ కాఫీ కాఫీ ఎక్కువగా తీసుకోవడం వల్ల అందులో ఉండే కెఫిన్ వల్ల కూడా ఈ రకంగా హిప్నిక్ జర్క్స్ అనేవి వస్తూ ఉంటాయి నెంబర్ త్రీ ఎవరైతే రాత్రిపూట నిద్ర సరిగా పోరో అంటే లేట్ నైట్ పడుకోవడం లేదంటే డిస్టర్బ్డ్ స్లీప్ సౌండ్ స్లీప్ లేకుండా ఉంటుందో వారిలో కూడా ఈ జర్క్స్ అనేవి కామన్గా చూస్తూ ఉంటాం మరి ఒక ముఖ్య కారణం ఏంటి అంటే కొంతమంది పొద్దుపోయాక ఎక్సర్సైజ్ చేయడం అంటే జిమ్కి వెళ్ళడం కానీ లేదంటే ఏదైనా వాకింగ్ ఇలాంటి ఎక్సర్సైజెస్ పొద్దుపోయాక చేయడం వల్ల కూడా ఈ రకంగా బాడీకి స్ట్రెస్ఫుల్గా అనిపించి జర్క్స్ అనేవి వస్తూ ఉంటాయి దీని అంతటికీ మెయిన్ రీజన్ ఏంటి అంటే డీహైడ్రేషన్ ఇంకా స్ట్రెస్ చాలా ఎక్కువగా మన బాడీని ఈ రకంగా జర్క్స్ అనేవి గురి చేస్తూ ఉంటాయి హోమియోపతిలో హిప్నిక్ జర్క్స్ కూడా మంచి మందులు ఉన్నాయి మీకు ఎవరికైనా హోమియోమెడిసిన్ కావాలంటే నాకు మెసేజ్ చేయండి నేను మీకు హెల్ప్ చేస్తాను థ్యాంక్ యూ ప్లీజ్ షేర్